సీతారామరాజు బాణాలతో కొట్టి చంపి కాపాడిండని. తెలంగాణ ఆదిలాబాద్ అడవి బిడ్డలు జల్ జమీన్ జంగల్ కోసం కొమరం భీం, రామ్జీ గోండు ఈ పాలకుల మీద, నిజాంల మీద, రజాకర్ల మీద, భూస్వాముల మీద వాళ్ళకు వ్యతిరేకంగా ఆనాడు గిరిజనుల యొక్క హక్కుల కోసం, ఆదివాసీల హక్కుల కోసం విల్లంబులు ధరించి ఈ పాలకులకు వ్యతిరేకంగా ప్రాణాలు అర్పించి వీరమరణం పొందిన గడ్డ మీద ఉన్న మనం పట్ట పగలు ఆడబిడ్డల చీరలిప్పిస్తే ఒక్కరి మీదైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకున్నదాన్ని మేము అడుగుతున్నాం. ఇవాళ ఇదే కాదు, ఖమ్మం జిల్లాలో కోటి ఎకరాలకు నీళ్ళు ఇస్తా అని చెప్తుండు కేసీఆర్. ఓ సన్నాసి, రెండున్నర లక్షల ఎకరాల మిర్చి పండిస్తే గిట్టుబాటు ధర ఇవ్వలేని తాగుబోతూ కోటి ఎకరాల పంట పండిస్తే నీ అబ్బ కొంటాడా, నీ తాత కొంటాడా? గిరిజన బిడ్డలు గిట్టుబాటు ధర అడిగితే రాజద్రోహం కేసు పెట్టి బేడీలేసి నడి బజార్లో నడిపిస్తావా? అంతెందుకు, మీ ప్రాంతంలో గిరిజన బిడ్డలు కానిస్టేబుల్ ట్రైనింగ్ కోసం ఈటల రాజేందర్ కాన్స్టిట్యున్సీకి పోతే ఆ ప్రాంతంలో రేప్ చేసి చంపేస్తే కనీసం పలకరించడానికి ప్రభుత్వం మనసు రాలేదంటే దళితుల పట్ల, గిరిజనుల పట్ల, ఆదివాసుల పట్ల, గోండుల పట్ల, కోయల పట్ల, పేదోళ్ల పట్ల, తెలంగాణ ఉద్యమకారుల పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్న విధానమేందో పాత్రికేయ మిత్రులు అర్థం చేసుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మిత్రులారా, తెలంగాణ రాష్ట్రం దశాబ్దాల పోరాటం, దశాబ్దాల పోరాటాన్ని, వందల మంది బిడ్డల ఆత్మ బలిదానాన్ని అర్థం చేసుకున్న శ్రీమతి సోనియా గాంధీ గారు రాజకీయ ప్రయోజనాలకు అతీతంగా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ తూడ్చుక పర్వాలేదు, తెలంగాణ ఆడబిడ్డల బిడ్డలు కడుపు కోతకు గురి కాకూడదు, ఇంకెవరు కూడా చచ్చి శవమై తేలకూడదు. ఎర్రకోట ముందల ఉరి కొయ్యలకు ఏలాడబడ్డ యాదిరెడ్డి లాంటి వాళ్ళు, కానిస్టేబుల్ కిష్టయ్య లాంటి వాళ్ళు, శ్రీకాంతాచారి లాంటి వాళ్ళు, kavitha నాయక్ అనే ఆడబిడ్డ లాంటి వాళ్ళు ఆత్మ బలిదానాలు చేసుకోవద్దంటే తెలంగాణ ఇచ్చిండ్రు. ఇచ్చిన తెలంగాణలో ఒక మాట చెప్పిండు కేసీఆర్. చాలాసార్లు కాంగ్రెస్ కేసీఆర్, కొన్నిసార్లు టీడీపీ కేసీఆర్, ఒక్కసారి నాకేయండి, వేస్తే బంగారు తెలంగాణ చేస్తాను. మీరు అందరు కూడా తండ్రులు మా పార్టీ కాంగ్రెస్ పార్టీ టీడీపీ అయితే పిల్లలందరూ హైదరాబాద్లో చదువుకున్న వాళ్ళు ఊర్లోకి వచ్చి ఈ ఒక్కసారి ఓటేస్తే నాకు నౌకరు వస్తుంది, ఒక్కసారి ఓటేస్తే లక్ష రూపాయలు రుణమాఫీ జరుగుతుంది, ఒక్కసారి ఓటేస్తే డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుంది, ఒక్కసారి ఓటేస్తే దళితులకు మూడు ఎకరాలు వస్తుంది, ఒక్కసారి ఓటేస్తే కేజీ టు పీజీ ఉచిత నిర్బంధ విద్య వస్తుంది, ఒక్కసారి ఓటేస్తే గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ వస్తుంది, ఒక్కసారి ఓటేస్తే మైనారిటీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ వస్తుంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే అసలు ఎవరికైనా హామీలు ఇవ్వకుండా కేసీఆర్ ఉన్నాడా? ఉన్నాడా? ఇంతమందిని ఇక అమరవీరుల గురించి చెప్పాల్సిన పని లేదు, ఉద్యమకారుల గురించి చెప్పాల్సిన పని లేదు, విద్యార్థుల గురించి చెప్పాల్సిన పని లేదు, నిరుద్యోగ యువత గురించి చెప్పాల్సిన పని లేదు. ఇన్ని సమాజం మొత్తం తెలంగాణను నిట్ట నిలువున నడి బజార్లో మాయ చేసి మోసం చేసి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన అసలు నైజాన్ని చూపించడం మొదలుపెట్టిండు. ఇవాళ అరచేతిలో బెల్లం పెట్టి మోచేతి నాకిస్తున్నాడు కేసీఆర్ మనల్ని. ఇంకా ఎంతకాలం మోసపోదాం? ఆత్మ గౌరవం కోసం, సామాజిక న్యాయం కోసం.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.